Epril 9వ తారీఖున Ugadi రానుంది. Ugadi అంటే భారతీయుల మొట్టమొదటి అద్భుతమైన పండగ. Ugadi నుండే భారతీయుల యొక్క నూతన సంవత్సరం ప్రారంభం అవుతుంది. Ugadi అంటే భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరికి ఎంతో ఇష్టం. Ugadi రోజున కేవలం biyyam dabbalo ఇది ఒక్కటి veyyandi. ఖచ్చితంగా మీరు మీ జీవితంలో ధనధాన్యాలకి లోటు లేకుండా బ్రతకగలుగుతారు. ఈ సంవత్సరం మొత్తం అంటే శ్రీ క్రోధీనామ సంవత్సరం మొత్తం కూడా మీరు ధనధాన్యాలకి లోటు లేకుండా ఉంటారు. Ugadi అంటేనే ఒక అద్భుతమైన పచ్చని పండగ కల వాతావరణం ఉట్టిపడే ఒక అద్భుతమైనటువంటి భారతీయుల పండగ. భారతీయుల Ugadi పండగ నుండే మనకు అంటే భారతీయులకి నూతన సంవత్సరం అనేది ప్రారంభం అవుతుంది. ఈ నూతన సంవత్సర ప్రారంభం రోజు ప్రజలంతా కూడా ఎంతో ఘనంగా పండగను జరుపుకుంటూ ఉంటారు. పచ్చని వాతావరణం, కోకిల రాగాలు, చెట్లు చేమలు, వసంత ఋతువులోకి అడుగుపెట్టే ఒక అద్భుతమైనటువంటి పండగ. అంతేకాదు మన యొక్క తెలుగు సంస్కృతి సనాతన ధర్మాల యొక్క కళ అనేది ఆ రోజు ఉట్టిపడుతూ ఉంటుంది. ప్రతి మహిళ కూడా అందమైనటువంటి నూతన వస్త్రాలను ధరిస్తుంది. పెళ్ళైన స్త్రీలైతే చక్కగా ఆ రంగులాల చీరను కట్టుకొని, అందంగా తలలో మల్లెపూలను పెట్టుకొని, చేతి నిండా గాజులను వేసుకొని ఆ రోజు తెలుగుతనాన్ని ఉట్టిపరిచేలాగా వారి యొక్క కళ వారి యొక్క ముఖంలోనే కనిపిస్తూ ఉంటుంది. భారతీయ సాంస్కృతి ధర్మాలను ఉట్టిపరిచే పండగ ఏదైనా ఉందా అంటే అది Ugadi అని చెప్పుకోవచ్చు. Ugadi అన్ని పండగలకెల్లా చాలా ప్రత్యేకం. ఎందుకంటే Ugadi రోజున ప్రత్యేకంగా Ugadi పచ్చడి అని ఒకటి ఉంటుంది. ఈ Ugadi పచ్చడిని మనం సంవత్సరం మొత్తంలో ఒకే ఒక్కసారి చేసి తినటం ఆనవాయితీ. అంతేకాదు ఈ Ugadi పచ్చడిలో 6 రకాలైనటువంటి విభిన్న రుచులను కలిపి తయారు చేస్తూ ఉంటాము. 6 రకాల రుచుల సమ్మేళనే Ugadi పచ్చడి. ఈ Ugadi పచ్చడిని నూతన సంవత్సరం ప్రారంభం అంటే శ్రీ క్రోధీనామ సంవత్సరం ప్రారంభం. ప్రతి సంవత్సరంలో ఒక్కసారి మన యొక్క తెలుగు సాంప్రదాయాలు ఉట్టిపరిచేలాగా Ugadi పండగ నుండే మన యొక్క నూతన సంవత్సరం ప్రారంభం రోజున చేసే ఒక ప్రత్యేకమైన వంట అని చెప్పుకోవచ్చు. అంటే ప్రత్యేకమైనటువంటి గ్యాస్ వెలిగించకుండా, స్టవ్ వెలిగించకుండా 6 రుచులను కలిపి తినే ఒక అమృతం అని చెప్పుకోవచ్చు. ఈ అమృతంలో ఔషధ గుణాలు కూడా అధికంగా ఉంటాయి. అంతే Ugadi కి ఒక చాలా ప్రత్యేకం అని చెప్పుకోవచ్చు. ఇక ఈ Ugadi పచ్చడిలో ఔషధ గుణాలు ఎన్నో ఉంటాయి. భారతీయుల సంస్కృతి కళ ఉట్టిపడుతుంది. భారతదేశంలో మాత్రమే ఈ Ugadi పచ్చడిను తయారు చేసే సంస్కృతి ఉంది. ఇక ఈ Ugadi పచ్చడిలో 6 రకాల విభిన్న రుచులతో పాటు మన ఆరోగ్యాన్ని పెంచి, మన మండే ఎండలను కూడా తట్టుకునే శక్తిని కలిగించి, మన బాడీలో ఎనర్జీని పెంచి, డీహైడ్రేట్ కాకుండా ఉంచి, రక్తహీనతను తొలగించి, మన యొక్క ఎనర్జీని పెంచి, అంటే అందులో వాడేది కొత్త బెల్లం.
కొత్త మామిడికాయలు, అదేవిధంగా కొత్త చింతపండు, అంతేకాకుండా వేప చిగురు, అప్పుడప్పుడే చిగురిస్తున్న వేప చిగురు అంటే వేప పూత, కొత్త కారం, ఉప్పు ఇవన్నీ కూడా వేసి కలిపి మనం దానిని స్వీకరిస్తూ ఉంటాము. కొత్త బెల్లంలో చాలా రకాల విటమిన్స్ ఉంటాయి. ఎందుకంటే కొత్తగా చెరుకు నుండి తీసిన కొత్త బెల్లం, అందులో తాజా తాజా అయినటువంటి మన శరీరానికి ఎంతో ఉపయోగపడేటటువంటి సుక్రోజ్ అనే పదార్థం ఉంటుంది. ఆ సుక్రోజ్ అనే పదార్థం మన శరీరంలో నిలువ ఉంటుంది. ఆ సుక్రోజ్ అనే పదార్థం మనకు ఎనర్జీ లాస్ అయినప్పుడు, కావలసినప్పుడు మనకు బయటికి వచ్చి మన యొక్క శరీరాన్ని కాపాడుతుంది, ఆరోగ్యాన్ని కాపాడుతుంది. ఇక బెల్లం అంటే మన అందరికీ తెలిసినదే. మనకు రక్తహీనతను తొలగించి మన ఐరన్ శాతాన్ని పెంచుతుంది బెల్లం. ఇక అందులో కొత్త బెల్లంలో ఎక్కువ రకాలైనటువంటి విటమిన్స్, ప్రోటీన్స్, మినరల్స్ ఉంటాయి. ఇక అదేవిధంగా మామిడికాయ, కొత్త మామిడికాయ, ఆ మామిడికాయలో కూడా చాలా రకాలైనటువంటి విటమిన్స్ అనేవి ఉంటాయి. మండే ఎండల్లోకి అడుగుపెట్టే క్రమంలో ఆ మామిడికాయను తినటం వల్ల శరీరం అనేది ఆరోగ్యకరంగా మారుతుంది. మండే ఎండల నుంచి బయటపడడానికి ఉపయోగపడుతుంది. ఇక కొత్త ఉప్పు, కొత్త కారం ఇవన్నీ కూడా కొత్తవి కలపటం వల్ల ఎక్కువ ఉండవలసిన వాటికంటే ఎక్కువ విటమిన్స్ అనేవి ఉంటాయి. అందువల్ల మన ఆరోగ్యాన్ని పెంచుకొని మన యొక్క సంవత్సరాన్ని మొదలు పెడతాము. ఇంతేకాదు, ఆధ్యాత్మిక పరంగా చూసుకుంటే మనకు Ugadi పచ్చడి తయారు చేసి తినటం వల్ల మనకు సంవత్సరం మొత్తంలో వచ్చే కష్ట సుఖాలను కూడా ఒకే విధంగా తీసుకోవాలి అని 6 రుచులను కలిపి ఒకేసారి తింటూ ఉంటాము. చేదు, ఒగరు, తీపి, కారం, ఉప్పు అవన్నీ కూడా కలిపి తినటం వల్ల అంటే కష్టం, సుఖం, సంతోషం, అలానే ఎదుగుదల, విజయం, అపజయం ఇవన్నింటినీ కూడా కలిపి తీసుకోవాలి. కష్టం వచ్చింది అని బాధపడకుండా, సుఖం వచ్చింది అని సంతోషపడకుండా అన్నింటినీ కూడా భరించగల శక్తిని తీసుకుంటూ ఉండాలి. అన్నింటినీ కూడా భరించాలి. కష్ట సుఖాలు మనిషి జీవితంలో చాలా సహజం అనే దానికి ఉదాహరణగా కూడా ఈ Ugadi పచ్చడి ఉంటుంది. అయితే ఈ Ugadi రోజున పిండి వంటలు కూడా ప్రత్యేకం. మనం ఈ Ugadi రోజున రకరకాల పిండి వంటలను తయారు చేసి మన చేతులతో మనం తయారు చేసి తింటూ ఉంటాము. ఇలా పిండి వంటలు కూడా తినటం, ఇలా తీపి వంటకాలతో, పిండి వంటలతో, Ugadi పచ్చడితో శ్రీ క్రోధీనామ సంవత్సరం అంటే ఈ సంవత్సరం Ugadi పేరు నామకరణం చేయబడినది ఏమిటి అంటే శ్రీ క్రోధీనామ సంవత్సరం 2024. ఇలా Ugadi అనేది భారతీయులకి చాలా గొప్ప పండగ. మనం మరిచిపోతున్న సాంస్కృతి సనాతన ధర్మాలను కూడా ఉట్టి పరిస్తున్నాము. అంటే ఇప్పటికీ మన ధర్మాలు నిలిచే ఉన్నాయి అంటే కారణం ఇలాంటి ఫెస్టివల్సే.
అంటే అన్నీ మరిచిపోతూ మారుతూ వస్తున్నాము. కానీ ఇలా మనం Ugadi అంటే నూతన సంవత్సరం ప్రారంభం, తెలుగువారి నూతన సంవత్సరం ప్రారంభం రోజున ఖచ్చితంగా బొబ్బట్లు కానీ లేదా తీపి వంటలు కానీ బూరెలు కానీ ఒక్కొక్కరు ఒక్కొక్క రకమైనటువంటి సాంప్రదాయాలతో చేస్తారు. కానీ ఎవరి సాంప్రదాయంలో చేసినా తీపి వంటలు చేస్తూ ఉంటారు. Ugadi పచ్చడిని ఖచ్చితంగా తయారు చేస్తూ ఉంటారు. ఖచ్చితంగా Ugadi రోజు ఉతికిన శుభ్రమైన నూతన వస్త్రాలను ధరిస్తారు. ఖచ్చితంగా చీరలు కట్టుకుంటారు. ఖచ్చితంగా తలలో పూలు పెట్టుకుంటారు. ఖచ్చితంగా Ugadi రోజు ఇంటి సింహద్వారానికి మామిడి తోరణాలను కడతారు. ఖచ్చితంగా దైవ దర్శనాన్ని చేస్తారు. పంచాంగాన్ని చెప్పించుకుంటారు. ఇలా మనకు ఎన్ని మారుతున్నా మన యొక్క ధర్మాలను అంటే మన భారతీయ సాంస్కృతి ధర్మాలను బ్రతికించాలి అంటే ఇంకా వాటిని మర్చిపోకుండా ఉంచాలి అనే పండగ అనేది Ugadi. Ugadi ని మాత్రం మనం ఎప్పుడు ఘనంగానే జరుపుకుంటాము. Ugadi ని మాత్రం మనం ఎప్పటికీ మర్చిపోము. ఎన్ని కాలాలు మారినా ఏది మారినా మన నూతన సంవత్సరం ప్రారంభం రోజు చేయవలసినవన్నీ కూడా మనం సాంప్రదాయ శాస్త్రీయబద్ధంగా చేస్తూనే ఉంటాము. కాబట్టి ఈ Ugadi పండగ రోజున మనం ఇవన్నీ చేసినప్పుడు Ugadi అంటేనే కొత్త పంటలు రావటం, చేతికి అందటం, అందుకే ఘనంగా పిండి వంటలు చేసుకోవటం, లక్ష్మీదేవిని పూజించడం, మన వాకిళ్లలో అందంగా రంగవల్లులను తీర్చిదిద్దడం చేస్తూ ఉంటాము. ఇంతటి అద్భుతమైన పండగ రోజున మనం biyyam dabbalo ఇది వెయ్యాలి. biyyam డబ్బా అంటే ధాన్యానికి అంటే మనకు అన్నపూర్ణాదేవికి ఇష్టమైనటువంటిది, సిరి సంపదలకి సమానమైనటువంటిది. ఇంట్లో బియ్యానికి ఏ రోజు లోటు రాకుండా ఉండాలి అన్నా ఎప్పుడైనా మన ఇంట్లో నిండుగా బియ్యం ఉంటేనే ఎప్పుడైనా మన ఇంట్లో అందంగా ఆనందంగా కడుపు నిండా తిని ఆనందంగా హాయిగా జీవించగలుగుతాము. మరి మన ఇంట్లో బియ్యం ఉండాలి అంటే చేతిలో డబ్బులు ఉండాలి. చేతిలో డబ్బులు ఉంటేనే ఇంట్లోకి బియ్యాన్ని తెచ్చుకోగలుగుతాము. బియ్యం అంటేనే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. బియ్యాన్ని మనం ఏదైనా వ్రతం చేసినప్పుడు ఖచ్చితంగా అక్కడ బియ్యాన్ని పోస్తూ ఉంటాము. కలశంలో బియ్యం పోయటం, పీట పైన బియ్యం పోయటం, ఎందుకంటే మన ఇంట్లో బియ్యానికి ఎప్పుడు లోటు రాకుండా ఉండాలి. సిరి సంపద సౌభాగ్యం అన్నీ కూడా మన ఇంట్లో ఉండాలి. ఐశ్వర్యం అనేది ఉండాలి, ఆరోగ్యం ఉండాలి అని మనం బియ్యాన్ని ఎప్పుడు కూడా పూజలకి ఉపయోగిస్తూ ఉంటాము. ఇక అలాంటి బియ్యంలో పూర్వకాలంలో పెద్దవాళ్ళు డబ్బుని కూడా దాచేవారు. ఎందుకంటే బియ్యంలో డబ్బుని దాస్తే డబ్బు అనేది అంతకంత ఆకర్షణీయం అవుతుంది, డబ్బు అంతకంత పెరుగుతూ వస్తుంది. అన్నపూర్ణాదేవి లక్ష్మీదేవి యొక్క కటాక్షంతో డబ్బుకి లోటు లేకుండా సంవత్సరమంతా ఆనందంగా జీవించగలుగుతాము. కాబట్టి బియ్యానికి ధనానికి చాలా దగ్గర సంబంధం ఉంటుంది. కాబట్టి ఈ బియ్యం డబ్బాలో మనం ఇది ఒక్కటి వేస్తే గనక Ugadi రోజు మనకు సంవత్సరం మొత్తం కూడా ధనానికి అసలు లోటు అనేది ఉండదు. ఈ Ugadi రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఖచ్చితంగా ఆ రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేచి ఇల్లు వాకిలిని శుభ్రం చేసుకోవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవటం అనేది తెలుగువారి యొక్క ఇక Ugadi రోజు సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. అలా నిద్రలేచిన వెంటనే ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. ఎందుకంటే మన భారతీయుల సంస్కృతి ప్రకారం ఇల్లు వాకిలిని పరిశుభ్రం చేసి పూజలు చేయటం అలవాటు.
ఏ చిన్న శుభకార్యం జరిగినా ఇల్లు వాకిలి శుభ్రం చేసుకుంటూ ఉంటాము. అలాంటి ఇంట్లోనే లక్ష్మీదేవి ఉంటుంది అని కూడా మన నమ్మకం. అందుకే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కోసం మనం ఎప్పుడూ కూడా శుచిగా ఉంచుకుంటూ ఉంటాము, శుభ్రపరచుకుంటూ ఉంటాము. అలాంటి ఇంట్లో లక్ష్మీదేవి నిలుస్తుంది అని కూడా మనం అనుకుంటూ ఉంటాం కదా. ఇక అలాంటి మంచి ఇల్లు, మంచి వాతావరణం మనకు ఉండాలి అంటే ఖచ్చితంగా Ugadi రోజు సూర్యోదయానికంటే ముందే లేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి ఇంట్లో ధూపాన్ని వేయాలి. వాకిట్లో అందమైన రంగురంగుల ముగ్గులు వేసి ఉంచాలి. అలాంటి ఇంట్లోకి లక్ష్మీదేవి ఆకర్షితురాలు అవుతుంది. ఇక స్నానం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, 5 తులసి ఆకులను వేసుకొని స్నానం చేయాలి. స్నానం చేసే సమయంలో మీ శరీరానికి ఆవు నెయ్యితో కలిపిన పసుపుని రాసుకోండి. లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. స్త్రీ యొక్క సౌభాగ్యం పెరుగుతుంది. సంవత్సరం మొత్తం భర్త బాగా సంపాదిస్తారు. మీకు పట్టిన దోషాలు, దరిద్రాలు, నెగటివ్ ఎనర్జీ, దృష్టి దోషాలు, చెడు కన్ను అన్నీ తొలగిపోతాయి. మీ దాంపత్య జీవితానికి తగిలిన దృష్టి కూడా తొలగిపోతుంది. తరువాత శుభ్రమైనటువంటి శుభకరమైనటువంటి రంగుల దుస్తులు అంటే పసుపు, ఆకుపచ్చ రంగు, ఎరుపు రంగు వంటి దుస్తులను ధరించాలి. అంటే చీరలను కట్టుకోవాలి. ఇక తెల్లని పట్టుబట్టలు కూడా కట్టుకోవచ్చు. ఆ తరువాత పూజగదిని శుభ్రం చేసి పూజగదిలో దీపధూపాలను వెలిగించి తయారు చేసిన పిండి వంటలను పెట్టి ఆ తరువాత మన ఇంటి biyyam dabbalo idi వెయ్యాలి. అది ఏమిటి అంటే మన ఇంటి biyyam dabbalo ఏది వెయ్యాలి అంటే మనం ఒక 11 రూపాయి కాయిన్స్ని తీసుకోవాలి. ఈ రూపాయి కాయిన్స్ అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. రూపాయి కాయిన్స్ అంటే కాయిన్స్ అనేవి లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలా చిల్లర నాణాలు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం కాబట్టి చిల్లర నాణాలను తీసుకొని ఒక తెల్లని వస్త్రంలో వెయ్యండి. 5 వక్కలను తీసుకోండి. వక్కలు అంటే తాంబూలంలో ఇస్తూ ఉంటారు కదా వక్కలు, ఆ వక్కలను 5 తీసుకోండి. 5 గోమతి చక్రాలు, 5 గవ్వలు, 5 యాలకులు తీసుకొని అందులో చిటికెడు పచ్చకర్పూరం, చిటికెడు పసుపు కుంకుమను వేయండి. అలా వేశాక దానిని మూటలాగా కట్టండి. ఆ మూటకు నమస్కరించుకోండి. ఆ మూటకు ధూపం వేయండి. అనంతరం ఆ మూటను తీసుకొని వెళ్ళి మీ biyyam dabbalo వేయండి. అంటే బియ్యంని కొంచెం తీసి పక్కకని అంటే biyyam dabbalo కొంచెం చిన్న హోల్ లాగా చేసి అందులో పెట్టేసి ఆ బియ్యాన్ని పైనుండి కప్పేయండి. ఇలా పెట్టేస్తే ఆ biyyam అనేవి మీకు ఎలాంటి డిస్టర్బెన్స్ కాకుండా ఉంటాయి. బియ్యానికి కానీ డబ్బుకి కానీ అసలు లోటు అనేది ఉండదు. మీకు ఈ సంవత్సరం మొత్తం కూడా అంటే శ్రీ క్రోధీనామ సంవత్సరం మొత్తం కూడా మీకు ధనానికి కానీ ధాన్యానికి కానీ లోటు అనేది ఉండదు. Ugadi నుండి మీ యొక్క జీవితం అనేది మారుతుంది. ఖచ్చితంగా ఈ విధంగా చేస్తే గనక మీ యొక్క అదృష్టం అనేది మారి మీ జాతకంలో ఉండే దరిద్రాలు తొలగిపోయి కటిక పేదవాడు కూడా అపర కుబేరులుగా మారిపోతారు. సిరి సంపదలకి అధిపతిగా మారిపోతారు. సకల ఐశ్వర్యాలు లభిస్తాయి.
ఇక తెలుసుకున్నారు కదా, శ్రీ క్రోధీనామ సంవత్సరం 2024 Epril 9వ తారీఖు మంగళవారం రోజున Ugadi రోజున మనం ఏ రంగు దుస్తులు ధరించాలి, biyyam dabbalo ఏది వేయాలి, మన యొక్క పండగ వాతావరణం ఎలా ఉంటుంది, మన యొక్క పండగ ప్రత్యేకతలు ఏమిటి అని పూర్తి వివరాలను. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి.